మీరు ఎలా ఉన్నారు?
నేను చాలా బాగున్నాను. నేను చిన్న చిన్న క్వశ్చన్స్ అడుగుతాను, వాటికి ఆన్సర్ చేయండి. బుక్స్ అండ్ బాక్స్ వాడదాం. నీలిమా మేడం, నీకు మీ మమ్మీ ఒక చాక్లెట్ ఇచ్చింది, మీ అమ్మగారు. ఆ చాక్లెట్ ఇస్తే నువ్వెలా ఫీల్ అవుతావు?
హ్యాపీగా ఫీల్ అవుతాను, సంతోషంగా ఫీల్ అవుతాను.
సంతోషంగా ఫీల్ అవుతుంది. సిడౌన్. కాసింబి మేడం, మీ అమ్మగారు ఒక చాక్లెట్ ఇస్తానని ఇవ్వలేదు, నువ్వు అప్పుడు ఎలా ఫీల్ అవుతావు?
బాధపడతాను మేడం.
బాధపడతావు. శిరీష మేడం, నీ ఫ్రెండ్కి, నీ స్నేహితుడికి నీకు బాగా గొడవ అయింది, అప్పుడు నువ్వు ఎలా ఫీల్ అవుతావు?
I feel very bad. బాధపడతాను, కోపపడతాను.
కోపం వస్తుందా లేదా?
ఓకే, వస్తుంది.
సో నువ్వు తను బాగా క్లోజ్ అనమాట, అప్పుడు ఎలా ఫీల్ అవుతావు నువ్వు?
అప్పుడైతే నేను బాధపడతాను మేడం,
బాధపడతావు. వాడెళ్ళి వేరే వాడితో మాట్లాడుతున్నాడు, అప్పుడు ఎలా ఫీల్ అవుతావు?
కోపపడతాను.
కోపడతావు. ఇవన్నీ ఏంటి? కోపం, బాధ, సంతోషం ఏంటివి?
భావోద్వేగం.
భావోద్వేగాలు. ఈ భావోద్వేగాల్ని మనం వ్యక్తపరచాలంటే మనకేం కావాలి? ఏం కావాలి?
భాష.
మాటలు వద్దా? మాటలు లేకపోతే ఎలా వ్యక్తపరుస్తావు పక్కన వాళ్ళకి ఇది నీ బాధ, ఇది నీ కోపం అని చెప్పొద్దా? మాటలు చాలా అవసరం కదా. ఆ మాటలు చెప్పడానికి ఏ భాష కావాలి? ఏ భాష కావాలి? మన మాతృభాష ఏదైతే అది, తెలుగు అవ్వచ్చు, హిందీ అవ్వచ్చు, ఇంగ్లీష్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. ఈరోజు మనం తెలుగు భాషలోని భాషా భాగాల గురించి నేర్చుకుందాం.
Duster is there madam.
జ్ఞప్తికి తెచ్చుకున్నారా మీ భావోద్వేగాలు, కోపం, బాధ, సంతోషం అనేవి? మనం ఈ భాషా భాగాలు పాఠ్యాంశం పూర్తయ్యేసరికి అందులో ఎన్ని రకాలు ఉన్నాయో తెలుసుకుందాం.
ఆ భాషా భాగాల రకాలు ఎలా, వాక్యాలలో ఆ భాషా భాగాలు ఎక్కడున్నాయి అనేది గుర్తిస్తాము. వాటి గురించి కొంత అవగాహన వస్తుంది. సొంతగా కొన్ని ఉదాహరణలతో వివరించి చెప్పగలుగుతాం పాఠం పూర్తయ్యేసరికి. పాఠంలోకి వెళ్ళే ముందు మనం వర్డ్ వాల్ రీడ్ చేద్దాం. చెప్పండి. భాషా భాగములు,
భాషా భాగములు, నామవాచకము, సర్వనామము, విశేషణము, క్రియా, అవ్యయము, ప్రథమ పురుష, మధ్యమ పురుష, ఉత్తమ పురుష.
నామవాచకము, సర్వనామము, విశేషణము, క్రియా, అవ్యయము, ప్రథమ పురుష, మధ్యమ పురుష, ఉత్తమ పురుష. భాషా భాగములు, నామవాచకము, సర్వనామము, విశేషణము, క్రియా, అవ్యయము, ప్రథమ పురుష, ఉత్తమ పురుష,
భాషా భాగములు, నామవాచకము, సర్వనామము, విశేషణము, క్రియా, అవ్యయము, ప్రథమ పురుష, ఉత్తమ పురుష,
సారీ మధ్యమ పురుష, ఉత్తమ పురుష.
మధ్యమ పురుష, ఉత్తమ పురుష.
ఈ భాషా భాగాలు అంటే ఏంటి? మీరు ఎప్పుడైనా విన్నారా? విన్నారా? వినలేదా? అయితే ఈరోజు బాగా క్లుప్తంగా తెలుసుకుందాం వాటి గురించి. మొత్తం భాషా భాగాలు 5 రకాలమ్మా. ఎన్ని రకాలు?
ఐదు రకాలు.
అవి నామవాచకము,
సర్వనామము,
చెప్పండి నాతో పాటు. నామవాచకము, సర్వనామము, విశేషణము, క్రియా, అవ్యయము.
నామవాచకము, సర్వనామము, విశేషణము, క్రియా, అవ్యయము.
చూడండి ఒకసారి ఇక్కడ. నామవాచకము మనుషుల పేర్లు కానీ, జంతువుల పేర్లు కానీ, పక్షులు, ప్రదేశాలు, వస్తువులు. మనం మనుషుల పేర్లు, మనుషులు అంటే ఎవరు? మనమే కదా. మన పేర్లు ఏంటి? నా పేరు మౌనిక. నీ పేరేంటమ్మా? నీ పేరు? నీ పేరు? మీ అమ్మ పేరేంటి? మీ నాన్న పేరు?
శ్రీనివాసరావు.
నదియా. మీ చెల్లి పేరు? Very good. ఇవన్నీ ఏంటి?
పేరు.
పేర్లు. అలాగే ఇవేంటి? మనుషుల పేర్లు. జంతువుల పేర్లు అంటే
కుక్క,
కుక్క, నక్క, పిల్లి, ఇవన్నీ ఏమవుతాయి?
జంతువుల పేర్లు.
జంతువుల పేర్లు. పక్షుల పేర్లు అంటే
కోకిల.
కోకిల,
అంజు లేనన్న పక్షులు,
రామచిలుక.
పావురం, చిలుక, పిచ్చుక, ఇవన్నీ ఏమవుతాయి?
పక్షుల పేర్లు.
పక్షుల పేర్లు. అలాగే ప్రదేశాలు. ఇప్పుడు మనం ఎక్కడున్నాం? చిలకలూరిపేట పక్కన ఏముంది?
గణపవరం,
గణపవరం పక్కన ఏముంది?
తిమ్మాపురం, తిమ్మాపురం, ఎర్రపాడు.
ఏదైతే అది ప్రదేశాల పేర్లు ఉన్నాయి కదా. మన చుట్టుపక్కల చాలా ఊర్లు ఉన్నాయి. ఆ ఊర్లకి కొన్ని పర్టికులర్ స్పెషల్ పేర్లు ఉన్నాయి. ఈ ఊరికి ఈ పేరు, ఆ ఊరికి ఆ పేరు. అలాగే మన వీధులకు కూడా కొన్ని పేర్లు ఉంటాయి కదా, అవి కూడా పేర్లే. అలాగే జంతువులు, జంతువులు అంటే చెప్పాము, పక్షులు, ప్రదేశాలు, వస్తువులు. వస్తువులు అంటే ఏంటి?
పుస్తకం.
పెన్సిల్, మార్కరు,
ఇదేంటో చెప్పండి. ఇదేంటి?
బోర్డు, మార్కర్,
ఇది మార్కర్. ఇవన్నీ ఏమవుతాయి?
వస్తువుల పేరు.
వస్తువులు.
వస్తువుల పేర్లు. పేర్లు. నామము అంటే పేరు అని అర్థం. నామము అంటే ఏంటి?
పేరు అని అర్థం.
పేరు. పేర్లను తెలియజేసే వాటిని నామవాచకములు అంటారు. పేర్లను తెలియజేసే వాటిని ఏమంటారు? నామవాచకము అంటారు. చూడండి ఇక్కడ కొన్ని ఉదాహరణలు ఉన్నాయి. కుక్క మొరుగుతుంది. ఇందులో నామవాచకం ఏంటి?
కుక్క.
కుక్క. కుక్క అనేది ఏంటి?
నామవాచకం.
ఒక జంతువు పేరు, ఇది నామవాచకం. రవి రైల్లో రాజమండ్రికి వెళ్తున్నాడు. ధనలక్ష్మి మేడం, ఈ వాక్యంలో ఎన్ని నామవాచకాలు ఉన్నాయి? అవేంటి?
రవి.
రవి. రవి అనేది ఏంటి?
నామవాచకం.
ఈ వాక్యం మొత్తం రవి అనే ఉందా?
రైలు.
రైలు ఏంటి?
వస్తువు.
ఒక వస్తువు పేరు. వస్తువు పేరు కాబట్టి ఇది నామవాచకమే, అంతేనా?
నామవాచకం. రాజమండ్రి.
రాజమండ్రి. రాజమండ్రి ఏంటి?
ఊరి పేరు.
ఒక ఊరి పేరు. ఇది కూడా ఏమవుతుంది?
నామవాచకం.
నామవాచకం.
రైలు, రవి, రాజమండ్రి ఇది నామవాచకం.
రవి, ఇవన్నీ పేర్లు. అర్థమైందా మీకు నామవాచకం అంటే ఏంటో? Very good.
అర్థమైంది మేడం.
నెక్స్ట్ సర్వనామం. సర్వనామం అంటే ఏంటంటే పేర్లకు బదులుగా వాడేవి. అంటే నామాలకి బదులుగా. మనం పేర్లు ఇప్పుడు తెలుసుకున్నాం కదా, మనుషుల పేర్లు, జంతువుల పేర్లు, వస్తువుల పేర్లు, వీటికి బదులుగా వాడేవి. వాటికి బదులుగా వాడే వాటిని ఏమంటారంటే సర్వనామాలు. ఏంటి బదులుగా వాడేవి? ఉదాహరణ చూడండి. రాము మంచి బాలుడు, అతను గుణవంతుడు.
ఈ రాము అనేది ఎవరు, ఏం పేరు?
నామవాచకం.
మనిషి పేరు. మనిషి పేరు ఇది నామవాచకం. ఈ పేరుకు బదులుగా ఇక్కడ ఏం వాడాం చూడండి, అతను. ప్రతిసారి రాము మంచివాడు, రాము నిద్రపోతున్నాడు, రాము నిద్ర లేచాడు అని పేరు వాడతామా? వాడము. పేరుకు బదులుగా ఇక్కడ ఏం వాడాము? అతను అనేది వాడాము. దీనినే సర్వనామం అంటారు. ఏమంటారు?
సర్వనామం.
సర్వనామము. అలాగే ఇది ఒక అబ్బాయి పేరు కాబట్టి అతను వాడాం. మరి అమ్మాయి పేరు వస్తే ఏం వాడాలి? ఆమె. ఇక్కడ చూడండి, సీత అందంగా ఉంది, ఆమె తెలివైనది. సీత ఎలా ఉంది?
అందంగా.
నామవాచకం ఏంటి ఇక్కడ? సీత. సీతకు బదులుగా ఏం వాడాం మనం ఇక్కడ? ఆమె వాడాం. కాబట్టి ఇది ఒక సర్వనామము. సరే, నేను, నా పేరు మౌనిక, నేను తెలుగు బోధిస్తాను. నా గురించి చెప్పేటప్పుడు నేనేం చెప్తున్నాను? నేను అని వాడుతున్నాను. ప్రతిసారి మౌనిక మౌనిక అని వాడచ్చా? వాడకూడదు. మీ గురించి చెప్తున్నప్పుడు నేను, మీరు అంటున్నాను కదా, మీరు అనేది ఏంటి?
సర్వనామం.
సర్వనామం. పేర్లు పెట్టి పద్దాకులు పిలవగలమా? నీలిమ, సౌందర్య ఇలా పేర్లు పెట్టి పిలవగలమా పద్దాకులు? మీరు ఇక్కడికి రండి, మీరు వెళ్ళి ఆడుకోండి, మీరు భోజనం చేయండి అని మీరు అనే పదాన్ని వాడుతున్నాం. ఇవన్నీ ఏమవుతాయి? మనుషులకు కాబట్టి ఇలా వాడాం. మరి జంతువులకు ఎలా వాడాలి? అవి, అది అలా వాడతాం.
అవి, ఇవి.
ఈ సర్వనామాలు మూడు రకాలుగా విభజించారు. ఎన్ని రకాలు?
మూడు రకాలు.
మూడు రకాలు. మొదటిది ఉత్తమ పురుష,
మధ్యమ పురుష,
రెండవది మధ్యమ పురుష, మూడవది ప్రథమ పురుష. ఇవి ఎప్పుడైనా విన్నారా మీరు? వినలేదు కదా. ఈ ఉత్తమ పురుష అంటే మనమే. మీ గురించి మీరు చెప్పుకునేటప్పుడు అదేమైద్ది? ఉత్తమ పురుష. మీ గురించి చెప్పుకునేటప్పుడు అదే మీ సెల్ఫ్ ఇంట్రడక్షన్ ఇస్తారు కదా, నా పేరు మౌనిక, నేను ఇక్కడ చదువుతున్నాను, నేను ఆ ఊరు నుంచి వస్తున్నాను, ఇలా చెప్పేటప్పుడు అదేమైద్ది? ఉత్తమ పురుష అయింది. మధ్యమ పురుష అంటే మన ఎదుటి వ్యక్తి గురించి. ఎదుటి వ్యక్తి అంటే ఎవరు?
మీరు.
ఇట్రా నాన్న అంజు లేచిరా ఇట్రా. ఈ ఒక్కటి చెప్పేసుకొని ఈరోజు క్లాస్ ముగిద్దాం. చూడండి, ఇప్పుడు తిను నా ఎదురుగా ఉంది. అంజు, నువ్వు తిన్నావా? నువ్వెక్కడికి వెళ్ళావు?
ఇక్కడే ఉంది కదా అంజు, ఎక్కడైనా ఉందా? వేరే ఊర్లో ఉందా? లేదు కదా, అంజు మన ఎదురుగానే ఉంది. కాబట్టి నా ఎదుటిగా ఉన్న వ్యక్తి గురించి చెప్పేటప్పుడు మనం వాడేది మధ్యమ పురుష. ఇక్కడే ఉండాలి ఆ వ్యక్తి, ఎక్కడో ఉంటే మనం మాట్లాడకూడదు, ఇక్కడే ఉండాలి ఆ వ్యక్తి గురించి. ఫోన్లో కూడా మాట్లాడినా అది మన ఎదురున్నట్టు కాదు. అర్థమైందా? మేడం నేను ఫోన్లో మాట్లాడుతున్నా కదా, ఆ వ్యక్తి నాతో మాట్లాడుతున్నాడు కాబట్టి నేను ఈ మధ్యమ పురుష పెడతానంటే కాదు, మన ఎదురుగా మన కంటికి కనిపించాలి ఆ వ్యక్తి, అప్పుడు అదేమైద్ది? మధ్యమ పురుష. అర్థమైందా మీకు? ఈ ప్రథమ పురుష, ప్రథమ పురుష అంటే కూర్చోనన్నా. ప్రథమ పురుష గురించి చెప్పేటప్పుడు ఆ వ్యక్తి ఇక్కడ ఉండరు, ఎక్కడో ఉంటారు. ఎక్కడో ఉంటారు అంటే ఊర్లో అయినా ఉండొచ్చు. మా అత్త పేరు సరళ, ఆమె బాగా వంట చేస్తుంది, ఆమె బాగా పాడుతుంది. ఆమె ఎక్కడుంది? ఇక్కడ ఉందా? లేదు కదా, ఆమె ఎక్కడో ఉంది. ఎక్కడో ఉన్న వ్యక్తి గురించి నేనేం చేస్తున్నాను ఇక్కడ? నేను చెప్తున్నాను, నేను మాట్లాడుతున్నాను. ఆ వ్యక్తి ఎక్కడో ఉంది, ఆవిడ్ని మనం చూడట్లేదు. చూస్తున్నామా? చూడట్లేదు. కాబట్టి ఆవిడ ఏమైద్ది? మధ్యమ పురుష అయిద్ది. ఏమైద్ది? ప్రథమ పురుష. ఉత్తమ పురుష అంటే మన గురించి మనం చెప్పుకోవడం, అలాగే మధ్యమ పురుష అంటే మన ఎదుటి ఉన్న వ్యక్తి గురించి మాత్రమే మాట్లాడడం, అలాగే ప్రథమ పురుష అంటే ఎక్కడో ఉన్న వ్యక్తి గురించి మాట్లాడడం. అర్థమైందా? సరే, మీకు ఎంత అర్థమైందో ఇప్పుడు చూద్దాం. మూల్యాంకనం చేద్దాం ఈరోజు. హసీనా దానా.